విద్యార్థులు యాంటీ డ్రగ్స్ మరియు యాంటీ ర్యాగింగ్లపై అవగాహన కలిగి ఉండాలి. డ్రగ్స్ వాడినా, అమ్మినా, తయారు చేసినా మరియు ర్యాగింగ్కు పాల్పడినా నేరమే. నీ భవిష్యత్తు అంధకారం అవుతుంది. జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ ఉమాదేవి, బెల్లంకొండ మండల S I D Praveen, today T V ప్రతినిధి తుగ్గి నాగేశ్వరరావు. విద్యార్థులు యాంటీ డ్రగ్స్ మరియు యాంటీ ర్యాగింగ్పై అవగాహన కలిగి ఉండాలి. డ్రగ్స్ వాడిన మరియు అమ్మినా, తయారు చేసిన, ర్యాగింగ్ చేసిన నేరస్తులే. మీ భవిష్యత్తు అంధకారం అవుతుంది. కనుక ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి అని బెల్లంకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ బత్తుల ఉమాదేవి మరియు బెల్లంకొండ ఎస్ఐ డి ప్రవీణ్ వ్యాఖ్యానించారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల బెల్లంకొండ నందు యాంటీ డ్రగ్, యాంటీ మరియు ర్యాగింగ్పై మంగళవారం అవగాహన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బెల్లంకొండ ఎస్హెచ్ఓ డి ప్రవీణ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ బత్తుల ఉమాదేవి హాజరై మాట్లాడుతూ, ప్రపంచాన్ని భూతంలా పట్టి పీడిస్తున్నది, ఎంతోమంది యువతను నిర్వీర్యం చేస్తున్న డ్రగ్స్ భూతం సమాజం నుండి ప్రతి ఒక్కరూ తరిమికొట్టాలన్నారు. భావి భారత పౌరులైన మీరు డ్రగ్స్ మరియు ర్యాగింగ్పై అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. బెల్లంకొండ ఎస్హెచ్ఓ డి ప్రవీణ్ గారు మాట్లాడుతూ, డ్రగ్స్ మరియు నిషేధిత ఉత్ప్రేరకాలు వినియోగించడం నేరం అన్నారు. కాబట్టి డ్రగ్స్ జోలికి వెళ్ళవద్దు. డ్రగ్స్ వినియోగించిన వినియోగించే వారికి సహకరించిన కఠినమైన శిక్షలు ఉంటాయని, భావి భారత పౌరులైన మీరు ఈ డ్రగ్స్కు దూరంగా ఉండాలని హితవు పలికారు. మనం చేయవలసిన పనులేమిటో, మనం చేయకూడని పనులేవో తెలుసుకొని చక్కగా ఆచరించాలని, అంతేకాకుండా ఎవరైనా డ్రగ్స్ వాడుతున్నట్లు మీ దృష్టికి వస్తే వెంటనే మాకు సమాచారం అందించాలని ఎస్హెచ్ఓ ప్రవీణ్ గారు తెలిపారు. N S S programme officer J Lakshmi Sulochana గారు మాట్లాడుతూ, ప్రతి ఒక్క విద్యార్థి తమ కర్తవ్యాన్ని తాము నిర్వర్తించాలని, డ్రగ్స్ మరియు ర్యాగింగ్ వంటి విషయాల జోలికి పోరాదని, ప్రతి ఒక్క విద్యార్థి తమ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తెరిగి విద్యను అభ్యసించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల బాలికా నోడల్ ఆఫీసర్ జి కుసుమకుమారి గారు విద్యార్థులపై జరుగుతున్న వేధింపులపై అనేక చట్టాలు ఉన్నాయని, ఫోక్సో చట్టం కింద కేసు నమోదు అయితే జీవితం సర్వనాశనమైనట్టేనని, కాబట్టి భావి భారత పౌరులైన ప్రతి విద్యార్థి కూడా బాధ్యతతో విద్యాభ్యాసం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు A Ratnakumari, B Y Satyaprabha, Sheikh Rehana, Y Ramesh Babu, M Sambasivarao మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.